Siddipet జిల్లా వర్గల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్కి మద్దతుగా మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కిషన్ గౌడ్, వర్గల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ పథకం పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఉపాధి హామీ పథకం వద్ద పనిచేస్తున్న కూలీలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు.
వర్గల్లో రోజు ఇంటింటి ప్రచారం స్టార్ట్ అయిపోయింది. ఈరోజు పనికి ఆహారం ఉపాధి కూలీల దగ్గరకు వచ్చినాము. మేము ఆరు గ్యారెంట్లు ఏమేం చేస్తున్నామో అందరికి చెప్పుకుంటా నీలం మధు గారికి మద్దతుగా మా వర్గల్లో మేము బంపర్ మెజార్టీ లీడ్ ఇస్తామని అందరితో మాట తీసుకుంటున్నాము. మా కార్యకర్తలు అందరూ ఇంటింటికి ఒక ఇప్పటికే ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు తిరుగుతుర్రు. వాళ్ళు అంటారు, ఎందుకు మీరు బాగా కష్టపడుతుర్రు, ఈసారి ఖచ్చితంగా నీలం మధు గారిని గెలిపిస్తాం, ముత్తురాజ్ బిడ్డని గెలిపిస్తాం, వర్గల్లా గెలుపు ఖాయం, లక్ష మెజార్టీతో కాన్స్టిట్యున్సీ మొత్తం మన సిద్దిపేట మెదక్ డిస్టిక్ మొత్తం అందరూ నీలం మధు గారికి ఓట్లు వేయడానికి అందరు సిద్ధంగా ఉర్రు. మన రేవంత్ అన్న గారి ఆరు గ్యారెంట్లు, bus free, gas five hundred ఐదు వందలకే ఇస్తుర్రు. మళ్ళా మన ఇంటి current bill free, zero current bill, దాంతో చాలా ఉత్సాహంగా ఉర్రు ఓట్లు వేయనీకి. నీలం మధు గారు ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో గెలుస్తున్నారు.